Hi views, ఇది ఖచ్చితంగా నాలాగా జాగ్రత్తగా ఉండే చాలామందికి ఉపయోగపడే వీడియో. జాగ్రత్త ఉంటున్నామని అనుకుంటాం, కానీ ఎల్లెళ్ళి మరీ తేడాగా ఉన్నదాన్నే తింటాం. నేను అందుకే బయట అంటే నేను భయపడుతున్నా, మూసుకొని ఇంట్లోనే ఉంటున్నా, చక్కగా పద్ధతిగా ఫ్రెండ్స్తోనో ఇంట్లోనో వండుకొని తింటున్నా. విషయం ఏంటి, ఇప్పుడు Hyderabadలో ఫుడ్ సేఫ్టీ అధికారులు సోదాలు నిర్వహిస్తే దేవుడా, ఈ సోమాజిగూడ Hyderabadలో ఉన్నటువంటి మెయిన్ సెంటర్స్ ఎక్కడైతే ఉన్నాయో ఫేమస్ హోటల్ అండి అవన్నీ. నేను తిన్న వాటిలో చాలాసార్లు ఈటీవీ ప్రతిధ్వని షో వచ్చేసి మాది ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీ. అంతకుముందు నేను చేసేటప్పుడు సోమాజిగూడలో ఉండే శాంతినగర్ కాంప్లెక్స్లో. Then నాకు షో లేట్ అయినా ఎర్లీగా అయినా నాకు ఆల్ లంచ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు లంచ్ టైం అయితే. ఒకవేళ కొంచెం అటు ఇటు కనుక అయినట్టయితే నేనేం చేస్తాను, బయట తింటాడు అక్కడ. ఈవెన్ అంతకుముందు ఆదాన్ ఛానల్ వచ్చేసి ఇక్కడే పంజాగుట్టలో ఉండేది. సో అక్కడ అనాలిసిస్లు ఇస్తుండే ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా. సో అక్కడ అనాలిసిస్లు ఇవ్వటం, ఇక్కడ సోమాజిగూడలో వచ్చేసి ప్రతిధ్వని షో చేయటం మోడరేటర్గా. వీటి మధ్య టైం కుదిరి కుదరనక తిండి తినక అన్నప్పుడు ఇదిగో చుట్టుపక్కల హోటల్లోకి వెళ్తూ ఉంటాను. అలా నేను వెళ్ళిన హోటల్లో అబ్బా సూపర్ హోటల్ అనుకున్నాను. ఇప్పుడు ఫుడ్ సేఫ్టీ అధికారులు చెక్ చేసి ఓరే అయ్యా కల్తీరా నాయన ఇక్కడ అని వాళ్ళు చెప్పినది ఇప్పుడు నేను మీకు అందించబోతూ ఉన్నా. దయచేసి ఇప్పటికైనా సరే మీరు రోడ్డు పక్కన బండా లేదన్నప్పుడు రోడ్డు పక్కన కాదు అసలు సూపర్ హోటల్ అని అనుకుంటారా, వద్దు. మ్యాక్సిమం మ్యాక్సిమం ఇంట్లోనే తినడానికి ట్రై చేయండి వండుకొని. ఇదిగోండి చూడండి, రోడ్ సైడ్ ఫుడ్ వద్దు, మంచి హోటల్కి వెళ్దాం, ఎవరైతే ఫ్రెష్ ఫుడ్ అక్కడ ఉండిద్దని అనుకుంటూ అంటారో వాళ్ళందరికీ అలర్ట్ అంటూ ప్రముఖ హోటల్స్ ఫోర్ రేటెడ్ స్టోర్స్లో పాడైపోయిన ఆహార పదార్థాలు వాడటమే కాకుండా వాడిన నూనె మరలా మరలా వాడుతూ ఉన్నారు. అనేక పదార్థాలు ఎక్స్పైరీ డేట్ అయిపోయినవే. Hyderabad commissioner of food safety task force ఇది చెప్పింది. ఇక ఈ జాబితాలు వాళ్ళు గత కొద్ది రోజులుగా హైదరాబాద్ మొత్తం జల్లెడ పడతా ఉన్నారు, రెస్టారెంట్లు అవి ఇవి అన్ని హోటల్స్. వాటిలో క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ కదా, బాగానే తింటారు జనాలు, గట్టినే తింటారు. ఇదైతే నాకు తెలిసి నైట్ టైం కూడా ఉండిద్ది, అది mid night twelve thirty one వరకు వన్ థర్టీ వరకు కూడా ఉండిద్ది. నిల్వ ఉన్నటువంటి పదార్థాలు ఉంటూ ఉన్నాయి వాళ్ళ దగ్గర, స్టాక్ అయిపోయినవి, ఎక్స్పైర్ అయిపోయింది. రామేశ్వరం కేఫ్ బాగానే ఫేమస్ మన బ్లాస్ట్ తర్వాత. ప్రజెంట్ వీళ్ళు వచ్చేసి హైటెక్ సిటీ ఏరియాలో అక్కడ ఉంది Hyderabadలో. సో వాళ్ళ దగ్గర కూడా ఐదర్ వాడిన నూనె వాడుతున్నారా, లేదన్నప్పుడు ఎక్స్పైర్ అయినవి పెట్టుకుంటున్నారా, లేదన్నప్పుడు కుళ్ళిపోయిన ఏమైనా ఉన్నాయా, ఇక రకరకాలు అనుకోండి. బట్ ప్రజెంట్ అధికారులు ఏవైతే సోదాలు జరుపున్నారో తేడాగా ఉన్న వాటికి సంబంధించి ఇదిగో ఈ రెస్టారెంట్లు అన్నీ ఉన్నాయి. అందులో వాళ్ళు చెప్పినట్టుగానే ముందుగా ఏంటి, పాడైపోయిన ఆహార పదార్థాలు ఉన్నాయి కొన్ని చోట్ల, కొన్ని చోట్ల వాడిన నూనె మరలా వాడుతున్నారు, కొన్ని పదార్థాలు అసలు ఎక్స్పైరీ డేట్ అయిపోయినాయి, మళ్ళీ వాటిని వాడేస్తున్నారు. ఇది క్లియర్గా Hyderabad commissioner of food safety task force వాళ్ళు చెప్పిందే. So Cream Stone, Rameswaram cafe, Baskin Robbins, natural ice cream, Karachi bakery, K F C, Ratnadeep store. ఏమో రత్నదీప్ స్టోర్ భయంకరమైన ఫేమస్ అయ్యి బాబు, అది కూడా. కృతంగా ఇది టాప్ అసలు restaurant. Roastery coffee house, Rayalaseema Ruchulu, Shagos, Hyderabad top ఇది షాగోస్ చూడండి అక్కడ కూడా. Kamath hotel, thirty six down brew pub, Taco Bell. ఈ thirty six down brew pub వచ్చేసి నాకు తెలిసి సినిమా ఇండస్ట్రీలో ఎవరికి ఇందులో షేర్ ఉంది. తర్వాత ఏంటిది, Taco Bell, Labonel fine baking, Mako kitchen and bar, air live, Aha Dakshin, sizzling and Joe, sizzling Joe, Khansaab, hotel Sukhsagar, Jumbo King burgers, resto bar. ఇది అఫీషియల్గా food safety task force team వాళ్ళు ఇచ్చింది. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఎందులో మనకి క్వాలిటీ ఫుడ్ దొరికిద్ది? ఎవరు జెన్యున్గా ఎలాగైతే యాజ్ పర్ రూల్స్ ఉండాల్సిన విధంగా ఫుడ్ సప్లై చేస్తున్నారు? అదృష్టం ఉందా, తిన్నామా తర్వాత బాగానే ఉన్నామా అన్నట్టు అనుకోవాలి. బయట తింటే ఏమాత్రం తేడా ఉందిరా అన్నా వాడు వెయ్యి పదార్థాలు జాగ్రత్తనే చూసి వెయ్యిన్ని ఒకటి వచ్చేసి తేడాగా ఉంటే ఏం కాదులేరా ఇది ఒకటే కదరా అనుకుంటే ఆ ఒకటే ఇదిగో నా అలాగా ఫుడ్ పాయిజన్, ఫుడ్ ఎలర్జీ ఉన్నోడు కనుక వస్తే ఇంక అంతే సంగతులు. సో రిక్వెస్ట్, దయచేసి బయట ఫుడ్ జోలికి మాత్రం వెళ్ళకుండా ఉంటాను ట్రై చేయండి. చక్కగా ఇంట్లో నేర్చుకోండి, అమ్మకు మీరు కూడా హెల్ప్ చేయండి, మీరు కూడా నేర్చుకోండి, ఏం కాదు. కలిసిమెలిసి వండుకొని అది తింటూ ఉంటే ఆనందం వేరే బాబు. నేను కూడా బయటకు వెళ్ళినప్పుడు చక్కగా మా ఫ్రెండ్సే వండి పెడతారు నాకు హ్యాపీగా. లేదన్నప్పుడు ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళినా నాకు ఒక రెస్టారెంట్ హోటల్ సమ్ మీద అనుకుంటే ఒకవేళ వెళ్తే నేను ఒక చోటకి వెళ్తాను. అక్కడ వండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నాకు బాగా తెలిసిన వాళ్ళు అండ్ వాళ్ళు ఏ ఏ పదార్థాలు తెస్తారు, ఏంటి కళ్ళ ముందని కనిపిస్తుంటే జాగ్రత్త నేనే చూసుకుంటాను, ఏ ఆయిల్ వాడుతున్నారు ఏంటి, నేను అప్పుడు తింటాను. Hyderabadలో నేను రెగ్యులర్గా ఒక చోటుకి వెళ్తాను అనమాట, ఫిష్ తినడానికి వెళ్తాను. ఫిష్ ఫ్రై సూపర్ చేస్తాడు. ఎంతగా అంటే ఏంటంటే బేగం బజారా అదే అనమాట. ఫిష్ మొత్తం దొరికింది అంటే అక్కడ వాటిని వస్తారు. ఫిష్ ఒక్క పీస్ వచ్చేసి సెవెంటీ రూపీస్. మొత్తం బొగ్గులు అప్పటికప్పుడు నీట్గా కడిగేస్తారు పెనాలు, బొగ్గులు కంపుటి అప్పటికప్పుడు ఫ్రెష్ ఆయిల్ వేస్తూ ఉంటాడు. కారంలో వచ్చి మరీ పట్టుకెళ్తూ ఉంటారు. ఇటువంటి హ్యాపీగా తినొచ్చు మనం రోడ్డు పక్కనైనా కానీ. అంతేగాని లైట్లు హడావుడి ఉంది కదా, పేరు ఉంది కదా అని వెళ్తే ఫుడ్ సేఫ్టీ అధికారులు వచ్చి టెస్ట్ చేసే వరకు, రీసేల్ లోపల ల్యాబ్లో వచ్చేసి దాన్ని ఏం తనిఖీలు చేసే వరకు అందులో ఏముంది ఏం జరుగుతుంది మనకుగా తెలియదు. ఇంక చివరికి ఫుడ్ పాయిజన్ అయితే కానీ తప్ప మనకి అసలు విషయం తెలియదు అనమాట.